హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, తెలిసిన అమ్మాయి అక్క ఈ చీర కుట్టండి అర్జెంటుగా అని చెప్పింది. ఈ చీరలో బ్లౌజ్ తీసి కుట్టండి అక్క అని చెప్పింది. దీనికి మళ్ళా లేస్ కూడా వేయాలక్క, మీ మోడల్ కట్ వర్క్ తెచ్చుకున్నాను అని చెప్పింది. చూపిస్తా చూడండి, అద్దండి. అదే వేసేయమన్నది, నేను వేస్తానని చెప్పాను. లైట్గా మ్యాచింగ్ అయిందక్క, అదే తెచ్చుకున్నాను, ఆ కలర్ అయితే లేదన్నది. సర్లేమా వేస్తా అని చెప్పా. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ అండి. ఇలా కాకుండా కిందికి తింపక్క అని చెప్పింది మెడ. సరే అమ్మా అని చెప్పిన. అవి వచ్చేసి పూసలు హ్యాండ్స్ కుట్టమని చెప్పింది. సరే అని చెప్పా. నీకు కటింగ్ చూపిస్తాను, కుట్టడం చూపిస్తా. పూసలండి, చేతులకు కుట్టాలంట చూడండి. అలా ఊరిక చూపిస్తున్నా మీకు. నెక్స్ట్ వీడియోలో మొత్తం పెడతా, కుట్టడం కటింగ్ మొత్తం పెడతా చూడండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని నొక్కండి ఫ్రెండ్స్. లైనింగు, ఫాలు, లేసు, పూసలు డిజైన్ చేస్తా, తర్వాత పెడతా ఫ్రెండ్స్. బాయ్.